Hi uncle, తెలంగాణనేనా?
hi అమ్మా. ఆ, తెలంగాణ, హైదరాబాద్.
హైదరాబాద్. సో ఇప్పుడున్న పరిపాలన మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఉమ్. ఇప్పుడున్న పరిపాలన అయితే ఈ లేడీస్కి టికెట్స్ ఇచ్చారు కదా, ఫ్రీ టికెట్స్, అదొక్కటి నచ్చింది ఆడవాళ్ళకని.
అవును. ఉమ్. ఆ.
వచ్చేసి హ్యాండిక్యాప్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర హాఫ్ టికెట్ తీసుకుంటున్నారు.
అవును. ఆ.
వీళ్ళకేమో ఇంటి రెంట్లు వస్తాయి ఆడవాళ్ళకి, ప్లస్ వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు.
ఉమ్.
ఈ హ్యాండిక్యాప్ ఉద్యోగాలు చేస్తలేరు, ఇంట్లోనే కూర్చుంటారు.
ఆ. అవును.
వాళ్ళకు ఒక పది రూపాయలు ఇవ్వాలన్నా కూడా ఎవరు ఇస్తలేరు.
ఆ.
అయినా వాళ్ళు ఏం చేస్తున్నారంటే హాఫ్ టికెట్ కొని బస్ ఎక్కుతున్నారు.
ఉమ్.
బస్ ఎక్కినా కూడా వాళ్ళకి సీట్ ఇస్తలేరు.
ఉమ్.
దయచేసి ఇది ఆడోళ్ళ పాటు వికలాంగులకు కూడా ఫ్రీగా ఇవ్వాలని నాకు ఆశ.
ఉమ్. ఆశ ఉంది. సో కవిత రీసెంట్గా బెయిల్ మీద రిలీజ్ అయింది కదా, సో దానిపై మీ ఒపీనియన్ ఏంటి?
ఉమ్. ఆ. తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే కదమ్మా.
శిక్ష పడలేదు అని అంటున్నారా?
శిక్ష పడాలి, పడాలి.
పడాలి. మరి తను బెయిల్ మీద బయటకు వచ్చింది కదా,
బెయిల్ అంటే మన ఇండియన్ గవర్నమెంట్ ఇస్తుంది కదా, అట్లా బెయిల్ బెయిల్ ఒకటి, స్టే ఒకటి ఇస్తుంది కదా.
అంటే ఎందుకంటారు అలా? ఉమ్.
అది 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 తీసేస్తే ఎవరు నేరం చేశారో వాళ్ళకి కంపల్సరీ శిక్ష పడుతుంది.
నేరం చేసిన వాళ్ళకి పక్కా శిక్ష పడాలి కదా, మరి తనకి పడలేదు కదా.
ప- పడాలి. మళ్ళీ బెయిల్ తీసుకున్నారు కదా, బెయిల్ ఎవరు ఇచ్చారు? మన రాజ్యాంగమే ఇచ్చింది కదా. అది అది క్యాన్సిల్ చేయాలి.
క్యాన్సిల్ చేయాలని అంటున్నారు.
ఆ, బెయిల్ ఒకటి క్యాన్సిల్ చేయాలి, స్టే ఒకటి క్యాన్సిల్ చేయాలి.
ఆ.
ఆ.
సో ఇంకా మనకి కాంగ్రెస్ వచ్చిన నైన్ మంత్స్ అవుతుంది కదా, ఈ నైన్ మంత్స్లో కొంచెమైనా డిఫరెన్స్ కనిపిస్తుందా?
ఆ. డిఫరెంట్ ఏం లేదమ్మా, ఎక్కడ చూసినా అక్కడ డ్రైనేజ్లు పొంగుతున్నాయి.
అవును, డ్రైనేజీలు లీక్ అవుతున్నాయి, ఈ వర్షాకాలం వాటర్ జామ్ అవుతున్నాయి.
ఆహా, వర్షాకాలం రాకముందు కూడా, వచ్చిన తర్వాత కూడా ప- ఆ, దాని కంప్లైంట్ ఇచ్చి చేసేవాళ్ళు నాదుడు కూడా లేడు.
డ్రైనేజీలు లీక్ అవుతున్నాయా? ఆ. అవును.
చాలా కంప్లైంట్స్ ఉన్నాయి, టైం అవుతుంది టైం అవుతుంది అని అంటున్నారు.
ఆ. సో దానిపై యాక్షన్ తీసుకోవాలని అంటారు.
ఆ, తీసుకోవాలి కదా.
తీసుకుంటారా దీనిపై యాక్షన్ మరి?
ఏదో అమ్మా, ఇప్పుడు ఈరోజు కంప్లైంట్ ఇస్తే నెల రోజుల తర్వాత వస్తున్నారు.
ఆ.
ఆ.
సో రేవంత్ రెడ్డి రీసెంట్గా పెట్టిండ్రు ప- రైతు బంధు పైసలు రిలీజ్ అని చెప్పేసి అని పెట్టిండు కదా, సో ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం?
నేను రైతుని కాదమ్మా, నేను ఒక బార్బర్, నేను ఒక నాయ బ్రాహ్మణ్ణి.
ఓకే,
నాకు అది అది దాని గురించి నాకు అవగాహన లేదు.
లేదు. Okay, free gas free current అని చెప్పేసి అని అన్నారు కదా, మీకు ఏమైనా జరిగిందా దాంట్లో?
ఆ, జరగలేదు అమ్మాయి.
ఆ.
ఆ, జరగలేదు.
జరగలేదు.
ఆ.
సో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడున్న మన మన ప్రజెంట్ ప్రభుత్వం వచ్చినాక కూడా చాలా మంది పేదవాళ్ళు చూస్తూనే ఉన్నాం, తిననీకి తిండి లేక, పడుకోనికి కొంచెం స్థలం లేక, చెట్ల కింద వర్షం వచ్చినా నానుకుంటా ఎండలో ఎండుకుంటా చాలా మంది బతుకుతున్నారు. సో వాళ్ళపై ఏమైనా ఈ ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుందా, తీసుకోదా?
కరెక్ట్. ఇప్పుడు మీరు అన్న దాని మీద ఈ ఫ్రీ ఎందుకు ఇవ్వాలి?
ఉమ్.
ఫ్రీ ఎందుకు ఇవ్వాలి చెప్పు నాకు.
ఉమ్.
ఏ పని చేసినా వెయ్యి రూపాయలు వస్తున్నాయి ఈ రోజుకి.
ఆ.
ఇప్పుడు కూలి పనికి వెళ్ళినా వెయ్యి రూపాయలు వస్తున్నాయి.
ఉమ్.
అట్లాంటప్పుడు నెలకి ఒక ఇరవై ఐదు వేలు ఇరవై వేలు వస్తున్నాయి.
ఉమ్.
దాన్ని బట్టి ఆయన రెంటింట్లోనో దేంట్లోనో ఉంటాడు.
ఉమ్.
ఇక్కడ డబ్బులు ఎక్కడ ఖర్చు అవుతున్నాయి అంటే మెడికల్.
ఉమ్.
అంటే ఒక మనిషికి ఆరోగ్యంగా బాగలేనప్పుడు చిన్న హాస్పిటల్ పోయినా కూడా రెండు వేలు మూడు వేలు అవుతుంది.
ఉమ్.
అదొకటి ఫ్రీ ఇవ్వాలి.
ఉమ్.
వచ్చేసి చదువు, వేలు వేల వేల రూపాయలు కడుతున్నాడు. ఇప్పుడు వెయ్యి రూపాయలు వచ్చిన ఆయన కూడా సంవత్సరానికి లక్ష రూపాయలు కడుతున్నాడు.
హ్మ్.
దాన్ని తీర్పనీకనే భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగాలు చేస్తున్నారు.
హ్మ్. ఆ!
అట్లా పేదోళ్ళు అవుతున్నారు తప్ప మా కష్టం చేసుకొని పేదోళ్ళు అయితే ఎవ్వరు కారు.
హ్మ్. అవును.
ఉమ్.
సో, ఈ పరిపాలన మీకైతే మంచిగా అనిపిస్తుంది.
పరిపాలన అంత ఏం లేదమ్మా.
ఆ!
బీఆర్ఎస్ ఓకే, ఇదంతా అంటే కొత్త కదా.
ఆ! ఆ!
ఆ.
సో, డెవలప్ అయిత అయితదనుకుంటున్నారా? ఈ హైదరాబాద్ సిటీ గాని ఏదైనా సరే తెలంగాణ?
హైదరాబాద్ ఎప్పుడు, తెలంగాణ ఎప్పుడు డెవలప్మెంట్ అయిందే ఇది.
ఆ!
ఆ, ఈరోజు
ఇంకా కావాలి అని రోడ్లు గూడా చాలా గాని కాలేదు కదా!
ఈ ఈ రోజు తెలంగాణ డెవలప్మెంట్ కాలేదని కాదు.
హ్మ్.
ఒకప్పుడు గోల్కొండలనే అవి నవరత్నాలు బంగారం రోడ్ల పైన వేసి అమ్మేవాళ్ళు.
హ్మ్.
అప్పుడే డెవలప్మెంట్ అయింది. ఈ రేంజ్ కొత్తగా డెవలప్మెంట్గా అనొద్దు.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ డెవలప్మెంట్ అయిపోయింది తెలంగాణ.
ఆ! ఇంకా ఏమైనా అభివృద్ధి చెందాలి అనుకుంటున్నారా? ఇంతవరకైతే చాలు మాకిది ఇక్కడ ఇట్లా ఇట్లనే మంచిగా అనిపిస్తుందనంటారా?
చా మనిషికి కావాల్సింది ఏందమ్మా, ఒకటి రవాణా, వైద్యము, విద్య.
ఆ!
ఈ మూడు అనుకూలంగా ఉంటే లైఫ్.
సో, విద్యా సౌకర్యం ఎలా ఉంది ప్రెజెంట్ ఈ ప్రభుత్వం వచ్చినాక?
చాలా దౌర్జన్యంగా ఉంది.
హ్మ్. ఎందుకు?
ఎందుకంటే దీన్ని అరికట్టే నాదుడు లేడు.
ఆ! సో
అరికట్టాలి కదా. ఇప్పుడు ఎవరు కంప్లైంట్ చేయాలి?
హ్మ్.
కంప్లైంట్ చేసినా కూడా వాళ్ళ వాళ్ళు కంప్లైంట్ తీసుకోరు.
హ్మ్.
గవర్నమెంట్ స్కూల్లో అంటాడు, గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ రారు.
ఆ!
ఆ,
సో, దీనిపై యాక్షన్ తీసుకోవాలని అంటారు.
అవును, కంపల్సరీ.
హ్మ్. ఓకే. Thanks అండి.